అద నమస్తే.
నమస్తే.
ఏం సంగతి?
ఏం సంగతి, మీ సార్ వచ్చిన కాడ నుంచని మాకు ఏది లేకుండా చేసిండు. మాకు రైతు బంధు ఇస్తానని అది కూడా బంద్ చేసిండు. 4000 రూపాయలు ఇస్తానని అది బంద్ చేసిండు.
పెన్షనా?
పెన్షన్. ఇంకా ఏదేదో చెప్పిండు, అన్ని వట్టియే, అన్ని వట్టియే.
అన్ని ఒట్టియే.
కానీ ఒకటి గట్టిగా లేదు.
రైతు బంధు లేదు, పెన్షన్ లేదు, మహిళలకు 2500,
రైతు బంధు లేదు, పెన్షన్ లేదు, మా 2500 కూడా లేవు, ఏది లేదు. 2000 రూపాయలు మాఫీ చేస్తానని అని ఒక 30,000 చేసినా అని అది ఒకటే పాట పాడతాండు. కానీ అది కూడా చక్కగా లేదు, ఏ ఆసామికి లేదు. ఆసామి అందరు చూస్తారు ఎదురు, దేవుడు వచ్చిండు దేవుడు వచ్చిండు అని అన్నారు మొదలు. ఇప్పుడు దయమైండు. అటువంటి రవీందర్ రెడ్డి వచ్చిండయ్యా. అటువంటి రవీందర్ రెడ్డి నేను ఎప్పుడు చూడలే. ఇంత
రేవంత్ రెడ్డిని.
బోకర్ బోకర్ మాటలు మాట్లాడతారు అందరూ.
revanthreddy బ్యాంక్ మాఫీ చేస్తా అన్నాడు,
అన్ని చేస్తానన్నాడు, అన్ని చేస్తానన్నాడు. ఇప్పుడు ఏది లేదు, ఏది లేదు.
లేదు.
ఏమంటాడు revanthreddy?
ఏమంటలేడు. అప్పుడు ఎలక్షన్ ముందే ఏమన్నాడు, బ్యాంకులు మాఫీ చేస్తా, గ్యాస్ ఫ్రీ నింపిస్తా, లేడీస్లకు 2500 కోట్ల వేస్తా అన్నాడు. ఏది లేదు మాకు, బ్యాంక్ మాఫీ లేదు, రైతు బంధు సుధా వస్తలేదు, ఏది వస్తలేదు బిడ్డ. ఏం చేద్దాం మరి మేము? మమ్మల్ని అట్లా చేసి గెలిచిండు, ఏం చేయాలి?
ఇప్పుడు ఏమంటాడు?
ఇప్పుడు ఏమంటాడో నేను చూస్తలేను. ఇప్పుడు మాత్రం అందరు అట్నే అంటారు. ఏది సాయం చేస్తలేడు revanthreddy. మరి ఏం చెప్పాలో ఏం రేవంత్ రెడ్డికి గెలిచిండు, మరి ఇప్పుడు ఏం మాట్లాడతలేడు. ఏం చెప్పాలి ఇక సమాధానం?
మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది కదా, వాళ్ళు మళ్ళీ ఓట్లు అడగనికి వస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, మళ్ళీ బీజేపీ వాళ్ళు అందరు వస్తారు కదా.
వస్తుంది. అందరు వస్తారు.
మళ్ళీ ఎవరిని గెలిపిస్తారు?
ఏమని గెలిపియాలి? మాకు సాయం చేసేటోళ్ళు గెలిపిస్తాం.
ఎవరు సాయం చేసిళ్ళు?
ఎవరు చేయలేదు మరి ఏం చేయాలి? ఎవరు సాయం ఇది వరకు దగ్గర 6 నెలలు అయింది, ఎవరు సాయం చేయలే. ఏం చెప్పాలి వాళ్ళకు సమాధానం? మేము ఎటు తెలుస్తలేదు మాకు.
గతే సార్ మాకు ఏది అందిస్తలేడు. మా రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ కూడా లేదు. ఏ మాఫీ లేదు.
కాదే, ఇప్పుడు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండుంటే, kcr ఉండుంటే ఈ టైంకి మీకు రైతు బంధు వచ్చేది.
ఈ టైంకి 2 సార్లు వచ్చింది.
2 సార్లు వచ్చేదా?
2 సార్లు వచ్చేది. ఆయేటప్పుడు వచ్చేది, ఇప్పుడు వచ్చేది. మళ్ళా ఆ పంటకు మళ్ళా ఎండాకాలం మళ్ళా రానే వచ్చేది. అటువంటి రైతు బంధు లేదు, ఏది లేదు, పట్టాలు లేవు.
ఏ మాఫీ లేవు, ఏది లేదు. అట్లాంటి రవీందర్ రెడ్డి ఉన్నాడు.
ఇప్పుడు అందరు యాద్ చేస్తారు కదా revanthreddyని, ఈ పనులు బాగా చేస్తాడు అనుకుంటా.
యాడా పని యాడా ఎక్కడా లేదు, ఎక్కడ లేదు, ఎక్కడ లేదు. బ్యాంకులో అడుగుండ్రి అదండి. నేను 60,000 రూపాయలు నాయి అయితే అవి మాపి పోవాలనా? 2000 అన్నాడు, 60,000 పోవా? అట్టే ఉన్నాయి, అట్టే ఉన్నది.
అట్లే ఉన్నదా? మరి చేసిన అన్నాడు కదా.
చేసిన అంటాడు, చేసిన అంటాడు, ఎక్కడా చేయలే, ఎక్కడ చేయలే.
ఎక్కడ చేయలేదు,
2 సార్లు 3 సార్లు పోయినాం.
నమ్మకం ఉందా ఇంకా చేస్తాడని?
ఏమి నమ్మకం లేదు, లేదు.
నమ్మకం లేదు,
ఇల్లు ఇస్తానన్నాడు, ఇల్లు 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 ఒక్కటి లేదు. ఎవరికి ఇల్లు లేదు, ఎవరికి మాఫీ లేదు.
మళ్ళీ kcr వస్తేనే మీకు పుట్టగతులు.
అదే పుట్టగతులు ఏమన్నా అయితే లేకపోతే లేదు. kcr వస్తేనే మంచిగా ఉంటుంది. మంచి
మళ్ళీ గెలిపిస్తారా మరి kcrని?
గెలిపిద్దామని అనుకుంటున్నాం అందరం.
జనాలంతా తిరగబడతా ఉన్నారా?
చాలా మంది తిరగబడ్డారు.
ఊర్లో ఏమంటారు?
ఊళ్ళో కూడా అంటారు సారు
kcr
ఈ వీడు అబద్ధం ఆడిండు సారు, 6, 7 గ్యారంటీలన్నీ చెప్పి అన్ని అబద్ధం ఆడిండు.
6 గ్యారంటీలు అని చెప్పి,
కాబట్టి ప్రభుత్వం అబద్ధం ఆడవద్దు. ఆడపడుచులకు tulambangarem ఇస్తానని, పెళ్ళిళ్ళకు పిల్లలకు చేస్తారని ఓ యొక్క పోరగాళ్ళు దెక్కపోతారు, జైల్లో పడతారు, ఆగం ఆగం అవుతారు.
బంగారం పెళ్ళిళ్ళకి,
వాళ్ళకు ఏది పుట్టగతి లేవు, వాళ్ళకు నౌకరు లేదు, ఏది లేదు. అట్లా ఉన్నది పరిస్థితులు.